నీ పేరు?
నా పేరు బజార్. బజార్ నా పేరు.
ఏ ఊరు నీది?
ఐజా.
ఎద్దులు నీవే నీవి?
అవు.
ఎన్ని సంవత్సరాలు తీసుకున్న ఎద్దులు ఇవి?
8 ఏళ్ళ.
8 ఏళ్ళు. ఎంత పడింది ఎద్దులు?
ఇవే 80,000 పడింది.
80,000 అప్పట్లో. రోజు ఎన్ని ఎకరాలు పాస్తావు ఎద్దులు ఇవి?
2 4
4 ఎకరాలు పాస్తాయి. పొద్దున ఎన్ని గంటలకు వచ్చేటివి?
7.
7 గంటలకు వచ్చినావా? ఎన్ని ఎకరాలు పాసినావు పొద్దున వచ్చి మళ్ళా?
ఇంత కొట్టినాం.
ఎకరా కొట్టిటావా?
ఎక్కడ అయిందో లేదు.
ఎకరా కొట్టలేవా అయితే ఇంకా? ఎన్ని పనులు వేసినాయి ఎద్దులు ఇవి?
అయ్యే అన్ని పండ్లలో వేసినాయి.
అన్ని పనులు వేసినాయి. సేద్యం చేసే ఎద్దులా ఇప్పుడు ఇంక ఇవి?
అవు.
ఇంకా ఏమన్నా ఇంతకుముందు కూడా ఎద్దులు ఉన్నాయి ఇవి అప్పటి నుంచి ఇవే ఇంకా మార్చలేవా అసలు?
చిన్నగా ఉన్న కాంటే ఎద్దులే మాకు.
ఇవి ఎద్దులు ఏమన్నా మార్చినావా మధ్యలో?
ఇంకేం ఓ జత బాను ఓ జత తెస్తాం.
ఇది ఎన్నో జత ఇది?
ఓ లెక్కనే చిన్నగా ఉన్న కానుంటే కొడుతున్నాము.
మారుస్తూనే ఉన్నావు. ఎన్ని సంవత్సరాలు మారుస్తావు మార్చుకుంటే?
10 ఏళ్ళకు ఒకసారి బాగా పోతే 10, 20, 15 ఏళ్ళు ఉంటాయి. బాగా పోకపోతే ఇక 2 ఏళ్ళు కూడా ఉండవు కొంతమంది.
2 నెలలు కూడా ఉండవు కొన్ని. ఎమ్మడెమ్మడ మారుస్తావు ఇంకా.
ఇంకా బాగా పోనప్పుడు మార్చుకోవాల్సిందే కదా.
ఇప్పుడు మంచిగా ఉన్నాయా ఇప్పుడు ఎద్దులు ఇవి? చెప్పిన మాట ఇటావా? అయితే రోజు 4 ఎకరాలు పాసుకుని పోతావు. ఎన్ని గంటలకు అయిపోతుంది 4 ఎకరాలు?
2 గంటలకి.
2 గంటలకల్లా అయిపోతుంది 4 ఎకరాలు. ఇప్పుడు ఏం వేస్తున్నావు చేనులు ఇది?
ఇది మొక్కజొన్న
మొక్కజొన్న వేస్తున్నావా? అంటే మొక్కజొన్నకి ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఇక్కడ బోదలు నొక్కుతున్నావు.
బోదలు
ఎప్పుడైనా మరి మొక్కజొన్న
ఎప్పుడేస్తారు బాడీగా మనది.
బాడికి వచ్చినారు. ఎంత ఇస్తారు బాడిగా?
బాడీ 2000 ఇస్తారు.
2000 ఇస్తారు. ఎన్ని ఎకరాలు పాస్తారు రోజు?
4
4 ఎకరాలకి ఎంత ఇస్తారు?
ఇంక అంతే.
2 ఎకరాలు 2000 ఇస్తారా 4 ఎకరాలకి? అంత తక్కువ ఎందుకు 4 ఎకరాలు మళ్ళా
ఇంక అంతే. ఎకరా ఎకరా లెక్కలేదు మాకు, గెడం లెక్క.
గడం లెక్క. 5 ఎకరాలు పాస్తే
5 ఎకరాలు బాయవు. టైం ఎక్కువ అవుతుంది, టైం ఎక్కువ అవుతుంది.
4 ఎకరాలే లాస్ట్. 4 ఎకరాలే లాస్ట్. 3 ఎకరాలు పాసినా కూడా 2000 ఇస్తారా?
3 ఎకరాలు పాసినా 2000, ఎకరా పాసినా కూడా 2000 ఇస్తారు.
2000 ఇస్తారు అట్లా.
గెడం పనార్లు అవుతుంది కదా, ఇంకెక్కడ బానికే రాదు.
దానివల్ల 2000 ఇస్తారు. ఇంకా ఎకరా పాసినా కూడా 2000. వీటికి ఏమేమి పెడుతున్నావు ఎద్దులకి?
ఏ ఇంత కూరలు బియ్యము కూరలు పెడతాం.
బియ్యం కొర్రలు పెడతావా? మేత ఏమన్నా పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి వేస్తారా వీటికి?
పచ్చగడ్డి ఇప్పుడు ఫుల్ తినేదే పచ్చిగడ్డి.
బస్తీ ఏం తింటే వస్తాయి ఎద్దులకి బాగా?
ఉలువదాన తింటే బాగా వస్తుంది. ఉలువదాన
ఇక్కడ దొరుకుతుందా ఇసలు?
దొరకవు.
ఎక్కడ దొరుకుతాయి మరి అవి?
ఎక్కడ పల్లెలు పుడతా ఉంటాయి. మనం పోలే పోయేదిలే తెచ్చుకునేదిలే. ఉన్నేటి మేపుకుంటాం, కొర్రలు వేస్తాం చేనులే, అవే మేపుకుంటాం. అవి ఎన్ని తింటాము ఎన్ని ఎద్దులకి.
బాగా బస్తా ఎక్కువనా అవి తింటే మాత్రం?
బస్తీ బాగుంటుంది.
అయితే ఇవి బోదలు బాస్తున్నావా అయితే చేనుకి మొక్కజొన్నకి?
అవు.